Dear students, parents and teachers, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న తెలంగాణ మోడల్ స్కూల్స్ అడ్మిషన్స్ గురించి పాఠశాల విద్యాశాఖ వారు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. తెలంగాణలో ఉన్న 194 మోడల్ స్కూల్స్ మీ అందరికీ తెలుసు. అసలు తెలంగాణ మోడల్ స్కూల్స్ని ప్రధాన ఉద్దేశ్యం ప్రైవేటు పాఠశాలలకి ధీటుగా క్వాలిటీలో కానీ కాంటెంట్లో కానీ ఇవ్వడానికి ఈరోజు నడుస్తున్నాయి. మొత్తం 194. ఎక్కడుంటాయి సార్ ఇవి? తెలంగాణలో బాగా వెనుకబడిన 194 మండలాలలో ఈ పాఠశాలలు ఉన్నాయి. మరి అడ్మిషన్స్కి ఎవరికి ఉంటాయి? 6వ క్లాసు నుంచి 10వ క్లాసు వరకు. అయితే గతంలో ఏమనుకున్నామంటే గురుకులాల్లో 5వ క్లాసుకు కూడా అడ్మిషన్లు ఉంటాయి కదా సార్, మరి ఇక్కడ ఈ మోడల్ స్కూల్స్లో 5వ క్లాసుకు కూడా ఉంటాయా? ప్రస్తుతానికైతే లేవు. ప్రస్తుతం 6వ క్లాసు నుంచి 10వ క్లాసు వరకు. అయితే 6వ క్లాసులో పూర్తి నిడివి అంటే ప్రతి స్కూలులో 2 సెక్షన్లు ఉంటాయి. ఒక్కొక్క సెక్షన్లో 50 సీట్లు ఉంటాయి. అంటే ఒక్కొక్క మోడల్ స్కూల్లో 6వ క్లాసు వాళ్ళకి 100 సీట్లు ఉంటాయి. 194 మోడల్ స్కూళ్ళు, 19,400 సీట్లు. మరి 7 నుంచి 10వ క్లాసు కథ ఏంటి సార్ అంటే, గతంలో అడ్మిషన్లు అయినాయి, కానీ ప్రస్తుతం కొన్ని కారణాల వల్ల 7వ క్లాసు నుంచి 10వ క్లాసు వరకు కొన్ని ఖాళీలు ఉండి ఉంటాయి. ప్రతి స్కూల్లో కొన్ని ఖాళీలు ఉంటాయి. ఈ ఖాళీల కోసం మాత్రమే ప్రస్తుతం 7th నుంచి 10th వరకు నోటిఫికేషన్ పరీక్ష ఉంటుంది. క్లారిటీ వచ్చిందను. 6th క్లాస్కేమో పూర్తిగా ప్రతి మోడల్ స్కూల్లో 100 మంది విద్యార్థులకు ఇస్తారు. 2 సెక్షన్లు ఉంటాయి, ఒక్కొక్క సెక్షన్లో 50 మంది. Okay right. So ఇక్కడ మళ్ళీ ఒక్కసారి అసలు ఈ మోడల్ స్కూల్ ఎందుకు ఉన్నాయి? ఈ మోడల్ స్కూల్లో చదివే స్టూడెంట్లకి మంత్లీ ఫీజులు కానీ యాన్యువల్ ఫీజులు అంటే ఏమీ ఉండవు. మరి పాఠాలు ఎందులో బోధిస్తారు? English medium. అయితే మరి పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో బోధించే టీచర్లు ఉంటారా అంటే నిష్ణాతులైన టీచర్లు, ఇంగ్లీషులో బోధించగలిగిన టీచర్లు ఈ మోడల్ స్కూల్స్లో ఉంటారు. బిల్డింగ్స్ ఎట్లుంటాయి సార్? పాడుబడ్డ బిల్డింగ్సా? లేదు, పక్కా బిల్డింగ్స్. సో వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ కూడా ఫ్రీగా ఇస్తారు, కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. మధ్యాహ్న భోజన పథకం వీళ్ళకి వర్తిస్తుంది 6వ క్లాసు నుంచి 10వ క్లాసు వరకు. యూనిఫామ్ కూడా ఫ్రీగా ఇస్తారు. అండ్ మరి హాస్టల్ వసతి ఉంటుందా? అమ్మాయిలకు మాత్రం ప్రస్తుతానికి హాస్టల్ ఫెసిలిటీ 100 మంది వరకు ప్రతి మోడల్ స్కూల్లో ఇస్తున్నారు. ల్యాబ్స్ అనండి, లైబ్రరీ అనండి, స్పోర్ట్స్ ఫెసిలిటీ అన్నీ ఉంటాయి. మరి అడ్మిషన్ ఏ ప్రాతిపదిక జరుగుతాయి? మెరిట్ బేస్డ్, మళ్ళీ రిజర్వేషన్కు అనుకూలంగా. అంటే ప్రతి కేటగిరీలో, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ కేటగిరీ అందులో మెరిట్ ప్రాతిపదిక, ఎస్టీ కేటగిరీ అందులో మెరిట్ ప్రాతిపదిక. సో ప్రతి కేటగిరీలోని మెరిట్ ప్రాతిపదికగా పరీక్షలో వీళ్ళు పెట్టే పరీక్షలో వచ్చే మార్కులను బట్టి సీట్లు ఇస్తారు. కాంపిటేటివ్ ఎగ్జామ్, భవిష్యత్తులో ఒక పిల్లగాడు ఐఐటి జేఈ ఎగ్జామ్ రాయాలనుకుంటాడు, మరో కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలనుకుంటాడు, లేదా మెడిసిన్ రాయాలనుకుంటాడు. సో భవిష్యత్తులో రాయబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా అది ఫౌండేషన్ కోర్స్ అనండి, కొంత కోచింగ్ వసతి ఈ మోడల్ స్కూల్స్లో ఉంటుంది. Okay, right. So number of seats గురించి నేను ఆల్రెడీ చెప్పేశాను. ఓకే, ప్రతి మోడల్ స్కూలు ఒక యూనిట్ అవుతుంది. ఆ యూనిట్లో ఆ లోకల్ ఏరియా వాళ్ళకి సంబంధించిన విద్యార్థులకే ఇస్తారు. అర్థమైందా? సో లోకల్ స్టూడెంట్ అంటే ఏంటి? ఆ మండలంలో చదువుకొని ఉండాలి, లేదా గత 2 సంవత్సరాలు, ఫర్ ఎగ్జాంపుల్ 6వ క్లాస్ స్టూడెంట్ అనుకుందాం, ఆ 6వ క్లాస్ స్టూడెంటు 5, 4 తరగతులు ఆ మండలంలో చదివి ఉండాలి. ఆ విధంగా సో ఒక్కొక్క మోడల్ స్కూల్కి ఒక మండలంలో లోకల్ అని ఒక డెఫినేషన్ ఇచ్చారు. సో మొత్తం షెడ్యూల్ విద్యాశాఖ వారు ప్రకటించారు. యాక్చువల్లీ నోటిఫికేషన్ ఈ నెల జనవరి నెల 17వ తారీఖు వచ్చింది. ఆన్లైన్ అప్లికేషన్స్, ఆఫ్లైన్ కాదు నాయన, ఆన్లైన్లోనే విద్యాశాఖ వెబ్సైట్ ఏంటి సార్ అంటే TGMS అంటే Telangana model school, tgms.telangana.gov. అని ఇన్. సో ఈ వెబ్సైట్లో అప్లికేషన్స్ ఈ నెల 28, జనవరి 28 1/26 నుంచి ఫిబ్రవరి 28 వరకు అప్లై చేసుకోవాలి. మరి హాల్ టికెట్లు మనకు పోస్టులో ఇంటికి వస్తాయా? రావు. హాల్ టికెట్ కూడా వాళ్ళ వెబ్సైట్ నుంచి ఏప్రిల్ 9 నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది సార్? ఏప్రిల్ 19వ తారీఖు ఈ సంవత్సరం 26 సండే నాడు ఉంటుంది. ఎగ్జామ్ టైమింగ్స్ ఎలా ఉంటాయి? 6వ క్లాసు వాళ్ళకి ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, 7 నుంచి 10 వరకు అంటే లెఫ్ట్ ఓవర్ సీట్స్ అన్నాను కదా, వాళ్ళకి మధ్యాహ్నం 2 నుంచి 4 వరకు ఉంటాయి. రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తారు సార్? మే నెల 23 నాడు ఇస్తారు. సర్టిఫికేట్స్ అంటే కుల ధృవీకరణ పత్రం, ఇన్కమ్, ఈ రకరకాల ఆ సర్టిఫికేట్లు అన్నీ కూడా జూన్ 1 నుంచి 5 జూన్ వరకు చెక్ చేసి నీకు ఏ మోడల్ స్కూల్లో సీట్ వస్తుందో ఆ మోడల్ స్కూల్లో అడ్మిషన్స్ ఉంటాయి. రైట్ సార్, ఎగ్జామ్ రాయడానికి ఫీజు ఏమైనా ఉందా? ఎగ్జామ్ రాయడానికి మాత్రం ఫ్రీగా ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే ఫ్రీగా ఇస్తే అన్లిమిటెడ్ అవుతుంది, సీరియస్నెస్ ఉంటలేదు అని చెప్పి కొంత ఎగ్జామ్ ఫీజు అలా పెట్టారు. ఓసీ విద్యార్థులకి 200 రూపాయలు, ఈడబ్ల్యూఎస్ ఆర్థికంగా వెనక తరగతుల వారికి, BC SC ST physically challenged అంటే దివ్యాంగుల విద్యార్థులకి 125 రూపాయలు ఫీజు పెట్టారు. సో ఎగ్జామ్ గురించి ఆల్రెడీ చెప్పాను. ఇది మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్లో ఉంటాయి. ఎలా, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, సబ్జెక్టులు ఏంటి సార్? తెలుగు సబ్జెక్ట్ మీద 25 మార్కులు అంటే 25 క్వశ్చన్లు. గణితం మ్యాథమెటిక్స్ 25, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అంటే సైన్సు సోషల్, సో ఇందులో 25 మార్కులు. ఇంగ్లీష్ ఆంగ్లంలో 25 మార్కులు. మొత్తం total marks 100 marks and total questions also 100. Syllabus ఏముంటుంది సార్ అంటే 6వ క్లాసు విద్యార్థికి 5వ క్లాసు సిలబస్, అంటే 5వ క్లాసు మ్యాథమెటిక్స్, 5వ క్లాసు ఎన్విరాన్మెంటల్ స్టడీస్, 5వ క్లాసుకు సంబంధించిన ఇంగ్లీష్, 5వ క్లాసుకు సంబంధించిన తెలుగు. మరి 9వ క్లాసులో నేను చేరాలనుకున్నాను సార్, లెఫ్ట్ ఓవర్ సీట్స్కి ఎగ్జామ్ ఎందులో ఉంటుంది? నువ్వు 9లో చేరాలనుకుంటున్నావా 8వ తరగతి సిలబస్, 7వ క్లాసులో చేరాలనుకుంటున్నావా 6వ తరగతి సిలబస్. అంత ముందు సంవత్సరం సిలబస్లో పరీక్ష కండక్ట్ చేస్తారు. ఓకే, ఏ మీడియంలో ఉంటుంది సార్? తెలుగు గురించి చెప్పా, తెలుగు తెలుగులోనే ఉంటుంది, ఇంగ్లీష్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. మరి మ్యాథమెటిక్స్, గణితం, ఎన్విరాన్మెంటల్ స్టడీస్కి 2 మీడియంలు ఇచ్చారు. తెలుగు మాధ్యమంలో పేపర్ ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో కూడా పేపర్ ఉంటుంది. నీ చాయిస్, అది నీ ఇష్టం. ఓకే రైట్, ఇది. సో టోటల్ 100 క్వశ్చన్లు, 100 మార్కులు. రైట్, ఇదే సేమ్ థింగ్ రిపీట్ అయింది ఇక్కడ. ఓకే, అంటే 7th క్లాస్కి కూడా అదే విధంగా అన్నట్టు. 6th క్లాస్కి 4 సబ్జెక్ట్స్, 7th to 10th కూడా 4 సబ్జెక్ట్స్. సో ఏజ్ ఎంత ఉండాలి సార్ అంటే, సపోజ్ నువ్వు 6వ క్లాసులో చేరాలి అంటే 10 సంవత్సరాలు నిండాలి. ఏ డేట్కి సార్? రేపు వచ్చే ఆగస్టు 31కి, ఆగస్టు 31కి 10 సంవత్సరాలు నిండాలి. అదేవిధంగా ఇంకో లింక్ కూడా పెట్టారు, 10 సంవత్సరాలు నిండాలి, 15 సంవత్సరాల కంటే కూడా వయసు ఎక్కువ ఉండకూడదు. అలా అందుకని కొంత రేంజ్ ఇచ్చారు. సో 7వ క్లాస్ పిల్లగాడికి 11 ఏళ్ళు కనీసం నిండి ఉండాలి. ఏ డేట్కి? ఆగస్టు 31, 26కి. సో 8th class 12 సంవత్సరాలు నిండాలి, 9th class 13 సంవత్సరాలు నిండాలి, 10th class 14 సంవత్సరాలు నిండి ఉండాలి. అంటే 10th pass అయ్యాక ఆ పిల్లగాడికి 15 సంవత్సరాలు నిండుతాయి అన్నట్టు. ఓకే, సో ఇది ఏజ్ లిమిట్, ఏజ్ క్రైటీరియా ఇచ్చారు. ఓకే, మొత్తం ఆన్లైన్ అప్లికేషన్సే. సో మీరు మీ పెద్దల యొక్క హెల్ప్ తీసుకోండి. మీరు చదివే ప్రస్తుతం ఆ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్లు కానీ ప్రిన్సిపళ్ళు కానీ వాళ్ళ హెల్ప్ తీసుకొని అప్లికేషన్ వేయండి. అప్లికేషన్లో రాంగ్ డేటా ఇవ్వద్దు, ఓపిగ్గా ఇవ్వండి. మళ్ళీ చెప్తున్నాను, హాల్ టికెట్ డౌన్లోడింగ్ కూడా వెబ్సైట్ నుంచే, ఆన్లైన్ అప్లికేషను ఆన్లైన్లోంచే, అంతా ఆన్లైన్ ప్రాసెస్. దయచేసి మీ ఏ స్కూల్లో చదువు ఆ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్లో టీచర్లో సహాయం తీసుకోండి. ఓకే, సెలక్షన్ ప్రొసీజర్ నేను చెప్పాను, ప్యూర్ మెరిట్ బేస్ ఆ పర్టికులర్ కేటగిరీలో. అయితే గర్ల్స్కి మాత్రం 1/3, 33.33% రిజర్వేషన్ అమ్మాయిలకు ఉంటుంది. మరి దివ్యాంగులకు ఎంత కోటా ఉంటుంది సార్ అంటే ప్రతి కేటగిరీలో 3%, 3% దివ్యాంగులకు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఉట్టిగానే ఓ 100 సీట్లు ఉన్నాయమ్మా, 100లో దివ్యాంగులకు ఎంత ఉంటాయి? 3% అంటే 3 సీట్లు ఉంటాయి. సో అన్నీ as per government rules. So schedule caste ప్రస్తుతం తెలంగాణలో షెడ్యూల్ కాస్ట్ 15%, షెడ్యూల్ ట్రైబ్ 10%, గతంలో 6% ఉండేది, ఇప్పుడు అది 10% అయింది. బీసీ ఏ బిసిడిఈ అన్నీ కలిపి 29%. ఈడబ్ల్యూఎస్ అనేది 10% based on income certificate. Income certificate ఈడబ్ల్యూఎస్కి ఒక లిమిట్ ఉంది, దాని ప్రకారం. సో ఈ ఏ కేటగిరీలో ఎన్ని సీట్లు ఉంటాయి? ఫర్ ఎగ్జాంపుల్ టోటల్ 100 సీట్లలో షెడ్యూల్ కులాల వారికి 15 సీట్లు ఉంటాయి, షెడ్యూల్ తెగల వారికి 10 సీట్లు ఉంటాయి, అన్ని బీసీ వర్గాలకు కలిపి 29 సీట్లు ఉంటాయి. Okay, right. So local status నేను ఆల్రెడీ చెప్పాను. ఇవి బాగా వెనుకబడిన మండలాల్లో ఇచ్చారు ఈ స్కూళ్ళు. ఆ మండలంలో నీకు లోకల్గా ఉండాలి, లేదా గత 2 సంవత్సరాలు ఆ మండలంలో చదువుకొని ఉండాలి. సో ఇది కొన్ని చదువుకోండి, తెలిస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, లోకల్ అంటే ఆ మండలంలో చదివి ఉండాలి, ఏ స్కూల్స్లో చదివి ఉండాలి. ఇక్కడ చాలా క్లియర్గా చెప్పాం క్రైటీరియా టు స్టడీ, ఎక్కడ చదవాలి అని. ఎక్కడ చదవాలి అంటే గవర్నమెంటు లేదా గవర్నమెంటు రికగ్నైజ్డ్ స్కూల్స్లోని చదివి ఉండాలి. ఆ మండలంలోని గవర్నమెంటు లేక గవర్నమెంట్ రికగ్నైజ్ స్కూల్స్లో చదివి ఉండాలి. ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ చెప్తున్నాను.
మీ దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ భద్రంగా పెట్టుకోండి, లేదా ఇబ్బంది పడతారు. అడ్మిషన్ అప్పుడు సర్టిఫికేట్ లేకపోతే అడ్మిషన్ క్యాన్సిల్ అవుతుంది. సో అప్లికేషన్ ఎంత జాగ్రత్తగా ఇవ్వాలో అంత జాగ్రత్త ఇవ్వాలి. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా దయచేసి మీరు రెడీగా ఉంచుకోవాలి, ఎందుకంటే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు దానిలో ఒక ఫోటో పెట్టాల్సి వస్తుంది. Okay right, okay right, thank you, all the best. మంచిగా ప్రిపేర్ అవ్వండి. మీకు కొంత సహాయం కూడా ఇస్తాం, అంటే మోడల్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా భవిష్యత్తులో మేము చెప్తాం. All the best.